Hi friends, welcome to Queen Fashion and cooking vlogs. మరొక tasty రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. Potato palak curry. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ పొటాటో తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్ వేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఉడికాక తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
హాఫ్ కేజీ పొటాటోకి
రెండు కట్టలు పాలకూర తీసుకొని కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. పొటాటో బాయిల్ అయ్యాయి. తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రైండ్ చేసిన పాలకూర, టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, మూడు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్. స్టవ్ మీద బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక రెండు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే మగ్గాయి. పొటాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ టొమాటో పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి. వన్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
పాలకూర తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్ అనేది అవుతారు అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది.
బాగా కలుపుకోవాలి. పాలకూర ఉడకబెట్టాం కదా, ఆ వాటర్ని నేనైతే వేసుకున్నాను. వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. కూర అయితే ఉడికింది. Potato palak curry చాలా అంటే చాలా బాగుంది. రైస్లో కానీ రోటీలో కానీ తింటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching.